చిన్నప్పుడు ఎవరింట్లో టీవీ వచ్చింది, కొత్తగా దిగారు అంటే మాకు అందరు వీధిలో అందరి దృష్టి అక్కడే ఉండేది. మాకు వచ్చేది చిత్రలహరి అని వచ్చేదండి. అది తొమ్మిది గంటల ముందరే వచ్చేది. అందులో ఆరు పాటలు ఇచ్చేవారు. ఆ ఆరు పాటలకి అందరి మధ్యలో యాడ్స్ వచ్చేవి. అందరు చా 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 అనుకునేవారు. ప్రతి యాడ్కి అందరూ ఏం చేసేవారంటే, అప్పుడు ఆ కాలం కొంచెం బాగుండేదండి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వచ్చేవాళ్ళు. వచ్చిన వాళ్ళు కొంతమంది రా ఊరికే రాకుండా మురి మిక్చరును పాప్కార్న్ అను పాప్కార్న్ కూడా తెచ్చేవారు. ఆ ప్యాకెట్లు అమ్మేవారు అప్పట్లో, పావలా ప్యాకెట్. తాండ్రని అందరు ఇదిగో ముక్క ఇదిగో తాండ్రని ఇలా ఉండేది. వచ్చిన వాళ్ళు ఆ ఇంటి యజమాని కూడా కొంత పడేసేవారు, వీళ్ళకి ఇప్పుడు కొంత పడేసేవారు, వీళ్ళ నోట్లో కొంత పడేసేవారు. శనివారం నాడు అనుకుంటా మళ్ళీ ఆదివారం సినిమాలు రెండు ఇచ్చేవారు, ఒకటి హిందీ ఒకటి తెలుగు. అప్పుడప్పుడు పద్దుల కార్యక్రమం స్పెషల్. ప్రతి కొంపలో ఉన్న వాళ్ళందరూ ఇలా అంటున్నాను కదా, వచ్చేసేవారు, ఒక టీవీ ముందర కూర్చునేవారు. ఒక విధంగా చెప్పాలంటే ఆ రోజులు బాగుండేవండి. అందరూ మాట్లాడుకునేవారు, పలకరించుకుని ఏమేమి బాగున్నావా, బాగున్నా, ఏమో ఇవాళ ఏమిటి వంట, మీ ఆయన ఇది ఊరెళ్ళేట్టు కదా, ఇది తెచ్చేట్టు కదా. అక్కడ తెచ్చింది ఏమి ఉండదు, కానీ వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటుంది. గాసిప్స్ అనేది అక్కడే ఉండేవారు. వాళ్ళు అదేదో కొనుక్కున్నారట, వీళ్ళు ఇదేదో కొనుక్కున్నారట, పండగ ఏం చేస్తున్నావే, ఇదే యాడ్స్ మధ్యలో అని జరిగింది. మొన్న రాత్రి బట్టలు ఆరేసానే, వర్షం పడిపోయి తడిసిపోయి. అందరూ మాట్లాడుకునేవారు. పిల్లలందరూ గోల గోల ఏ ఊరుకుని రా అనేవాళ్ళు. వాళ్ళ గోల వాళ్ళదే, వీళ్ళు మాట్లాడుకున్నారు. మళ్ళీ పాట స్టార్ట్ అయ్యేది యాడ్స్ తర్వాత అందరూ. నాకు తెలిసి ఒక పాట అండి, ఔరా అమ్మకు చెల్ల ఆలకించవల్ల అని ఆపద్ బాంధవుడు సాంగ్ నైంటీ టూ. చుట్టుపక్కల అందరూ వచ్చేవారు. ఒక పెద్ద హాల్లో పెట్టేవారు టీవీ. సైలెంట్గా ఉండండి అందరూ పిల్లలు అని చెప్పేవారు. కొంతమంది అయితే వాళ్ళ ఇంటికి వచ్చిన వాళ్ళకి ఏదో ఒకటి ఇచ్చేవారు. ప్రతి ఇంట్లోనూ ఒక హడావిడి, ఒక పండగ. అందరు గొప్పగా ఫీల్ అయిపోయారు. టీవీ కొన్నాడు వాడు అంత గొప్పవాడు లేడు ఊర్లో. చాలా బాగుండేది ఆ రోజులు. ఎప్పుడే ఉంది, ఎదురింటి వాడు తలుపు మూసుకుంటాడు, ఎదురింటి వాడు తలుపు మూసుకుంటాడు. పైది ఆడిది కాదు, కింద ఆడిది కాదు, పక్కది ఆడిది కాదు. ఆ రోజులు పోయాయి. ఎవడి జీవితం వాడిదే. పక్కోడు పోతుంటే వీడియో తీస్తున్నాడు, వీడియో.